లేకపోతే ఏంటది ఆ కిరణ్ కానీ, చేబ్రోలు కిరణ్ కానీ, కిరాకార్పి కానీ, లేకపోతే ఆ సీమరాజా కానీ, హోంమంత్రి అనిత కానీ, వీళ్ళందరూ కూడా మహిళల్ని కించపరుస్తూ ఎంత దారుణంగా మాట్లాడినటువంటి సిచ్యువేషన్స్ ముందు చూశారు. రోజా గారిని ఇంకా అసహ్యంగా మాట్లాడుతూ వీళ్ళందరూ మాట్లాడినటువంటి మాటలు, అసలు ఇలా మాట్లాడుతుంటే కనీసం వీళ్ళ అధిష్టానం ఆ మహిళల విషయంలో అలా ఉండకూడదని మందలించదా? మహిళల విషయంలో ఇలాగా ప్రవర్తించకూడదని ఎవరికి బుద్ధి చెప్పరా? మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఇంత దారుణంగా ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఎమ్మెల్యేగా ఉంటూ ఒక మహిళ మీద ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం యావత్ మహిళా లోకం కూడా ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఏదైతే ఎమ్మెల్యే భానుప్రకాష్ రోజా గారికి తక్షణమే క్షమాపణ చెప్పాలి, లేకపోతే మహిళలు ఎవరూ కూడా చూస్తూ ఊరుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వంలో మహిళలకి గౌరవం ఉండదా? మహిళలకి రక్షణ ఉండదా? మహిళలకి విలువ ఉండదా? రెడ్ బుక్ రాజ్యాంగ అమలులో భాగంగా మహిళల మీద ఇలాంటి మాటల దాడులు, ప్రత్యక్ష దాడులు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ కూటమి ప్రభుత్వానికి మహిళలు గట్టిగా బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ తక్షణమే క్షమాపణ చెప్పాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
నాకే చెప్తారు ఆమె.